కోల్కతాలో అత్యాచారానికి గురైన ఘటనను తీవ్రంగా నిరసిస్తూ సోమవారం సాయంత్రం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని యూటీఎఫ్ జన విజ్ఞాన వేదిక సిఐటియు ఆధ్వర్యంలో కొవ్వొత్తులు చేతపట్టుకుని నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ నాయకులు జీజే రాజశేఖర్, జన విజ్ఞాన వేదిక నాయకులు రాజేష్, సిఐటియు నాయకులు సాంబశివయ్య మాట్లాడుతూ డాక్టర్ వృత్తిలో ఉండే స్త్రీకి రక్షణ లేకపోతే సామాన్యమైన మహిళలకి ఏం రక్షణ ఉంటుందని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మూలమైన స్త్రీకి సృష్టికి రేపిస్టులను వెంటనే రేపిస్టులను వెంటనే వేధింపులను వెంటనే బాలికలపై జరుగుతున్న లైంగిక వేధింపులను.
జీజే రాజశేఖర్, జిల్లా అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, తిరుపతి జిల్లా. ఈ మధ్య కాలంలో కోల్కతాలో జరిగినటువంటి డాక్టర్ మౌమిత, యువ డాక్టరు మౌమిత హత్యని తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు యూటీఎఫ్ జన విజ్ఞాన వేదిక మరియు సిఐటియు సంఘాల ఆధ్వర్యంలో సూళ్లూరుపేట పట్టణంలో కొవ్వొత్తుల ప్రదర్శన జరుగుతూ ఉన్నది. ఈ సంఘటనని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. మహిళలకు భారతదేశంలో రక్షణ లేకుండా పోయింది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా కూడా ఇంకా మహిళలకు అభద్రతా భావంలో ఉన్నారంటే సిగ్గుచేటైన విషయంగా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాము. హోదాలో ఉన్నటువంటి గౌరవప్రదమైన డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి స్త్రీలకే రక్షణ లేకపోతే సామాన్యమైన మహిళలకి, సామాన్యమైనటువంటి స్త్రీలకి, బాలబాలికలకి ఎలా రక్షణ ఉంటుందనేది మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అత్యాచారాన్ని పాల్పడ్డ వాళ్ళని కఠినంగా శిక్షించాలి. వాళ్ళు ఎంత వాళ్ళైనా ప్రభుత్వాలు ఉపేక్షించకూడదు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మహిళ, అలాగే కేంద్ర ఆర్థిక మంత్రి మహిళ, అలాగే ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి మహిళ, ఇంతమంది మహిళలు మనల్ని పరిపాలిస్తున్నా కూడా మన భారతదేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఇలాంటి మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలని వెంటనే అరికట్టాలి. మౌమిత మరి అత్యాచారానికి నిరసనగా వారికి నివాళులర్పిస్తూ మనందరం కలిసి ముందుకు సాగుదాం. ప్రభుత్వాలు వెంటనే చర్య తీసుకోకపోతే వీలైతే మరింత ఎక్కువగా ఈ ఆందోళన ఉధృతం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
తప్పు చేసిన వాడిని కనుక కఠినంగా శిక్షించినట్లయితే, ఇటువంటి తప్పు చేయడానికి ఆలోచింపజేసే పరిస్థితులు కల్పించినట్లయితే తప్పకుండా అటువంటి ఆలోచన కలిగిన వారిలో మార్పు వస్తుంది. ఇక్కడ ఆ మార్పు వచ్చే విధంగా ప్రభుత్వాలు ఆలోచించాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు మాత్రమే ఇటువంటి ఆలోచన చేయడానికి కానీ అవకాశం వచ్చినా తప్పు చేయకుండా ఉండడానికి జాగ్రత్త పడతారు. కాబట్టి ఈ విషయాన్ని జన విజ్ఞాన వేదిక తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విషయాలు ఖండించడంలో కలిసి వచ్చిన అందరితో కలిసి పోరాటం చేస్తాం. తప్పకుండా ఆ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా దేశంలో ఎటువంటి పరిస్థితులు రాకుండా, అటువంటి జరగకుండా ఉండేందుకు వాళ్ళలో అవగాహన కల్పించడానికి కూడా జన విజ్ఞాన కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సిఐటియు గౌరవ అధ్యక్షుడిని. బెంగాల్లో జరిగినటువంటి సంఘటన అందరినీ కలిసివేసింది. జనాల్లో మంచి ఊపు స్పందన ఉంది. కానీ కామ్రేడ్స్, ఏ రోజైతే ఇవి రాజకీయాలు నెత్తికెత్తుకున్నాయో ఆ రోజు నుంచి ఈ కేసు నీరుగారిపోతుంది. ముఖ్యంగా మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇది గుణపాఠం. వాళ్ళలోనే సఖ్యత లేదు, వ్యాపారము లావాదేవీలతోనే ఉన్నారు, పబ్లిక్తో వాళ్ళు కలవరు. పబ్లిక్తో వాళ్ళు కలిసి ఉంటే ఈ రోజంతా ఎంత విపరీతమైనటువంటి వాళ్ళకి సపోర్ట్ వచ్చేదో మీరు ఆలోచించండి. కాబట్టి ముందు మెడికల్ మెడికల్ ప్రొఫెషన్లో ఉండేటువంటి వాళ్ళు తప్పనిసరిగా ముందుకు రావాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అందరినీ చూశాను, చాలా సంతోషం. ఏదో మొక్కుబడిగా వచ్చినట్టు పోతున్నారు కానీ అతను స్లోగన్ చేసి అతను చేయెత్తున్నాడు కానీ మీరు చేయెత్తరు. ఎప్పుడైనా స్లోగన్ చేస్తే మీ చెయ్యలేయాలి, మీ వాయిస్ నలుగురిని దాటిపోవాలి. ఇప్పుడు వాయిస్ చేయండి మీరు.
దేశంలో మహిళలపై దౌర్జన్యాలను అఘాయిత్యాలను ఆపండి, లైంగిక వేధింపులను, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులను.
అరికట్టండి, అరికట్టండి, ఆపండి.
విజ్ఞాన వేదిక నాయకులు రాజేష్ గారు మాట్లాడతారు.